Jai Bhim 99 News కి స్వాగతం. ఓ భూ విషయంలో కోమన్పల్లి గ్రామ అభివృద్ధి కమిటీ దళిత కుటుంబాలకు 2 లక్షల జరిమానాను కట్టాలని హుకుం చేయడంతో జరిమానాను నిరాకరించిన 6 దళిత కుటుంబాలను గ్రామాభివృద్ధి కమిటీ నుండి బహిష్కరించిన ఘటన నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం కోమన్పల్లిలో చోటు చేసుకుంది. 30 ఏళ్ల నుండి మా ఆధీనంలో ఉన్న భూమి మాది కాదని వీడీసీ సభ్యులు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని దళిత కుటుంబాలు ఆరోపించారు. సర్వే చేయడానికి వచ్చిన సర్వేరు కూడా వీడీసీ సభ్యులకు వత్తాసు పలకడంతో తాము తమ భూములను కోల్పోతున్నామని, మా 6 కుటుంబాలకు చెందిన భూమి మాకు చెందాలి అంటే ఈ నెల 21 తేదీ వరకు 1,50,000 కట్టాలని, గడువు దాటితే మరో 50,000 ఫైన్తో 2 లక్షల రూపాయలు 6 కుటుంబాలు కట్టాలని హుకుం జారీ చేయడంతో గత్యంతరం లేక బాధిత కుటుంబాలు జిల్లా సిపి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దళితమని చిన్న చూపుతో కొందరు వీడీసీ సభ్యులు కావాలని తమకు ఇబ్బందులు గురి చేస్తున్నారని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఆయన మాది కొమ్మన్పల్లి విలేజ్, వేల్పూర్ మండల్ సార్. ఇక్కడ మేము 2005 లోపల పటేల్ జిఆర్ రెడ్డి గారి నుంచి భూమి కొన్నాం సార్. భూమి కొన్నప్పుడు జిఆర్ రెడ్డి గారు మాకు ఏం చేశారంటే రోడ్డు నుంచి 33 ఫీట్లకు వదిలి మాకు భూమి అమ్మిండు. అయితే మేము 33 ఫీట్లు వదులుకొని మేము ఇల్లు కట్టుకున్నాము. దీని ప్రకారం ఏం చేశారంటే ఈ మధ్యన 2014లో ఇక్కడ ఇందిరమ్మ ప్లాట్లు పెట్టారు. అప్పుడు ఆ ప్లాట్లు పెట్టినప్పుడు అద్దురాలు పాతారు, కానీ పట్టాల పంపిణీ జరగలేదు. మళ్ళీ రీసెంట్లీ 2025 ఆగస్టు లోపల వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది కలిసి వీడీసీ వారు ఈ ప్లాట్లు చదును చేసే టైంలో కక్షపూరితంగా రాళ్ళు తీసేసారు. చదును తీసేసి మళ్ళీ రీసెంట్లీ అక్టోబర్లో వీళ్ళు ఏం చేశారంటే సర్వేని తీసుకొచ్చి మొదటి రోజు సర్వేయర్ గారు అక్కడ ఒక 20 ప్లాట్లు పెట్టిండు. ఆ రోజు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆయన ప్లాట్లు పెట్టుకుంటూ వస్తూ ఉంటే ఒక వీడీసీ సభ్యుడు వచ్చి, సార్ ఈ రోజు ప్లాట్లు పెట్టద్దు, మేము అందరం లే, మీరు పెట్టద్దు అన్నాడు. ఆ ప్లాట్లు పెట్టే రోజు కూడా సర్వేయర్ గారు ఎలాంటి ప్రాబ్లం అంతా ఓకే అన్నాడు. పెట్టి వస్తుంటే మరుసటి రోజు నుంచి వీడీసీ వారిని ఎంటర్ అయ్యి కక్షపూర్తిగా మా ల్యాండ్ను అక్కడ 15 ఫీట్లు తగ్గించి ఇక్కడ 15 ఫీట్లు మా ల్యాండ్ వాళ్ళు తీసుకున్నారు వీడీసీ వాళ్ళు. తీసుకొని వాళ్ళు దీనికి మళ్ళీ దీనికి అదనంగా వాళ్ళు ఏం చేసినారు, తలా 1,50,000 రూపాయలు జుర్మానా కట్టాలి 25 లోపల. ఒకవేళ 25 లోపల కట్టాలన్నచో మళ్ళీ దానికి 50,000 వేసి 2 లక్షలు కట్టాలి. మేము అనుకున్న ప్రతి నెల మొదటి వారం గ్రామ సభ జరుగుతుంటుంది. అందులో మా సమస్య చెప్పుకోవడానికి మేము ఆశించినాము. కానీ వాళ్ళు ఏం చేసినట్టే వాళ్ళు ఏడు సంఘాలు జమ అయ్యి మా సమస్య ఎవరు మాట్లాడినా వాళ్ళకు 1,00,000 రూపాయలు జుర్మానా మా గురించి ఎవరు మాట్లాడినా. అంటే దీనికి మా చాలా మానసిక గురై మేము నిన్ననే సోమవారం రోజు కలెక్టర్ గారికి, మన ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఇచ్చినాము, మన కమిషనర్ గారికి కూడా ఇచ్చినాము, మరి ఇక్కడ ఈరోజు ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము అన్ని లెటర్లు. మరి మా ఆశ ఏంటంటే మాకు న్యాయం చేసి మా సమస్యను పరిష్కరించాలని మేము అందరినీ ఆశిస్తున్నాం. దీని ద్వారా మీ మీడియా ద్వారా కూడా మేము కోరుతున్నాం, మీరే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు చేయగలని, మాకు అండదండలు ఉండాలని మేము ఆశిస్తున్నాం సార్.
బహిష్కరణ అనేది ఉంది కదా, ఆ విషయం.
అవును సార్. అయితే దీంట్లో ఏమైంది?
మాది కుమన్పల్లి గ్రామం, వేల్పూర్ మండలం సార్.
ఇక్కడ సార్ మేము ఆల్రెడీ మేము ఇల్లు కట్టుకున్నాం, అయిపోయింది. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ కొరకు అని చెప్పేసి ఈ మా రీసర్వే చేశారు. సర్వే చేసే క్రమంలో సర్వేయరు అక్కడ 15 ఫీట్లే వదిలి ఇక్కడ ఎక్స్ట్రా భూమి వచ్చింది. ఎక్స్ట్రా 5 ఫీట్లు వచ్చింది. 5 ఫీట్ల దానికి వీడీసీ వారు జరిమానా విధించి మా భూమి తీసుకుంటున్నారు. ప్లస్ దానికి 5 మీటర్లు మీ దాంట్లో కలిసి అక్రమంగా వాడుకున్నాం అన్న ఉద్దేశంతో ఒక్కొక్కరికి 6 కుటుంబాలకు 1,50,000 రూపాయలు జరిమానా విధించినారు. మళ్ళీ ఈ విషయాన్ని గ్రామ కమిటీ సంఘంలో ఎవరైనా చర్చిస్తే వారికి కూడా 1,00,000 రూపాయలు అని చెప్పేసి జరిమానాని తీవ్ర కండిషన్స్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మేము ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడ్డది. కేవలం ఒక దళితులన్న ఉద్దేశంతోనే ఇలాంటి వివక్షకు పాల్పడుతున్నారు. దయచేసి మేము కూడా మీ కుటుంబ సభ్యులమే, మేము కూడా మీ కోమన్పల్లి గ్రామంలో ఉన్నాము. దయచేసి మా మీద ఎందుకు ఇంత వివక్ష? మేము ఆల్రెడీ మేము కొన్నటువంటి పట్టభూములు ఇక్కడ తీసుకుని చాలా అన్యాయము. ఇది మా భూమి ఇచ్చేయండి, మా భూమి పోతున్నది, ప్లస్ దానికి నష్టపరి జరిమానా విధిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ రకంగా చూస్తుంటే ఒక్కొక్కళ్ళము 6 లక్షల రూపాయలు నష్టపోతున్నాము. ఈ విధంగా మేము జరిమానా కట్టలేని స్థితిలో ఉన్నాం సార్. దయచేసి మమ్మల్ని ఈ జరిమానా కట్టలేకుండా చూడండి.
అయితే జుర్మాన్ పైసలు ప్లాట్ల గురించి ఊరి మీద కొలిచి జుర్మాను చేసిండ్రు. భూమి వెళ్తే ఆ జుర్మాన్ పైసలు తీసుకుంటే మా సంఘంలోకి రా, లేకుంటే ఊకుండు అంటాను అంటున్నారు. దండు కట్టిన దాకా రానియరట మీటింగులకు ఊరి మీదకి.
ఇప్పుడు నువ్వు పోతున్నావా బంద్ చేసినావా?
బందే ఉన్నా సార్, ఇక ఖాళీ అయ్యబట్టి ఆనాడు బంద్ ఉన్నా.
దీనికి ఏమైనా పిలుపు, నీకు పిలుపు వస్తున్నారు అందరితో పెద్ద మనుషులతో సమానం నీకు చెప్తలేరు పిలుపు?
అత్తలేదు, చెప్తలేరు. నాకు శనివారం అయింది సార్, అది బుధవారం నాడు అయింది. నాడు 25 తారీఖు శనివారం నాడు కట్టుడు పైసలు.
ఉమ్. ఉమ్. ఓకే.
నాకు బుధవారము ఆపరేషన్ అయింది.
ఉహు.
గురువారం శుక్రవారము ఇంటికాడ ఉండి మరి శనివారం దవాఖానలో పోయినా.
ఓకే.
ఇక ఆనాడు పైసలు కట్టేది నేను ఫోన్ల ద్వారానే కట్టుండ్రి. మరి ఎట్లరా పైసలు కడితే మనం ఎక్క తక్క చేస్తే మీటింగ్ నాడు ఇస్తారట ఆపసు, లేకపోతే మర్ర పెద్దగా గంగల పోతుంది ఇది అంటే ఆనాడికి ఇంత కట్టమన్నా కడతాం కానీ ఆదివారం దాకా కట్టమని పెద్ద మా మెంబర్లు అన్నారు.
ఉమ్. ఉహు.
అంటే ఇదే మాట నేను వాళ్ళకు తెలియజేసిన. తెలియజేస్తే ఇక అట్లా అయ్యేటట్లేరు, మేము పంతకొక్కలం పిలుచుకుంటున్నామని మర్ర పిలుచుకొని మర్ర ఎక్క దుర్మానం చేసిండ్రు.
ఉహు. ఉహు. ఫస్ట్ ఎంత ఉండే, మళ్ళీ రెండోసారి ఎంత చేసారు?
మరి ఫస్ట్ 1.5 లక్షలు ఉండే, ఈ రవికి ఒక్కడికి 2 లక్షలు ఉండే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రవికి 3 లక్షలు చేసిండ్రు, వాళ్ళకు 2 లక్షల కాడికి చేసిండ్రు ఐదుగురు. ఒక ఆమె కాపామె కట్టింది అంటున్నారు, ఆమె 1.5 లక్ష.
నువ్వు కూడా పెద్ద మనిషి కానీ కట్టేది నీకు తెలిసే కానీ కట్టేది కట్టదు మరి పోతలే, అంతకుముందే కట్టిరు కదా.
పోతలేను కదా సార్ నేను అందులోకి. అంతకుముందు కాదు, అదే నాడు 25 నాడే, 25 నాడు కట్టేది.
అప్పుడేనా? 25 నాడు కట్టింది.
నేను 22 నాడు హాస్పిటల్ పోయినా.
సరే, అప్పటి నుంచి పెద్ద మనుషులు కూకున్నట్లు నీకు వాళ్ళు కూకున్నారని తెలిసిందే?
నాకేమి ఇన్ఫర్మేషన్ లేదు. తెలిసింది, పిల్లలేరు, బంద్ చేసిండ్రు నన్ను ఇంకా వేరే అయినా.
కూకున్నారు కానీ నేను పిలవలేరు ఇక. ఉహు. ఓకే.